ఆత్మమిత్రులందరికీ అభినందనలతోటి తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి స్వాగతం పలుకుతున్నాం. We are all creators అని మరొక మారు పిఎస్ఎస్ఎం ద్వారా మళ్ళా నిరూపించారు మన మిత్రులు. ఇక్కడ జరుగుతున్నటువంటి మనకున్నటువంటి సదుపాయాల్లోనే అద్భుతంగా, మహా అద్భుతంగా దీన్ని అంతటినీ కూడా ఇక్కడ అంతా కూడా తయారు చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి అల్పాహారం అయితే ఏమి, అలాగే మధ్యాహ్నం భోజనం అయితే ఏమి, అలాగే సాయంత్రం అల్పాహారం అయితే ఏమి, చాలా అద్భుతంగా అందరికీ కూడా అందిస్తున్నారు. సో ఈ మహాయజ్ఞంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి మనమందరం కూడా ప్రపంచ శాంతి కోసంగా నడుము కట్టినటువంటి వాళ్ళం అనేటువంటి ఆ విషయాన్ని మనకు బ్రహ్మర్షి పత్రిజీ గారు వేసినటువంటి ఆ బాటలో నడుద్దాం, ప్రయాణం చేద్దాం. పిఎస్ఎస్ఎంకి జై హింద్. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. Thank you very much friends.